మీరందరూ బాగున్నారా? నేను అలాగే అనుకుంటున్నా. ఇంటి నుండి బయటికి వచ్చేదాకా. అసలు పెళ్లి అంటే ఏమిటి తెలుసా? గూగుల్ మ్యాప్స్ లాంటిది. ముందే రూట్ చూపిస్తుంది, హ్యాపీ లైఫ్ అహెడ్ అని. కానీ లోపలికి వెళ్ళాక రీరౌటింగ్, రీరౌటింగ్. పెళ్లి ముందు అమ్మాయిలు అంటారు, నాకు చిన్న చిన్న విషయాలకే కోపం వస్తుంది. పెళ్లి తర్వాత అర్థమైంది, అవే చిన్న విషయాలు మన జీవితమంతా ఉంటాయని. నేను రిమోట్ పట్టుకుంటే నువ్వెప్పుడూ అదే ఛానల్. ఆమె రిమోట్ పట్టుకుంటే నేను ఏదో బ్యాక్గ్రౌండ్ కోసం పెట్టాను. బ్యాక్గ్రౌండ్ అంటే ఫుల్ వాల్యూమ్లో సీరియల్. మ్యారేజ్ లో బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటంటే ఎక్స్పెక్టేషన్ వర్సెస్ రియాలిటీ. నువ్వు నా లైఫ్లో కింగ్. పెళ్లి తర్వాత రింగ్ వేసుకున్నవర్గా. ఇంకో విషయం, భర్తలకి ప్రైవసీ ఉంటుంది అంది. ఉంటుంది. బాత్రూంలో కూడా కాదు. ఏం చేస్తున్నావు? ఎంత టైం పడుతుంది? ఫోన్ ఎందుకు తీసుకెళ్లావ్? అసలు నేను సిఐఏ ఏజెంట్ కాదక్క. పెళ్ళంటూ ఫైట్లు, మిస్లంటింగ్ దగ్గర అన్ని వన్నా కూడా. ఆమె నవ్వితే మన కోపం ఆటోమేటిక్గా ఎయిర్ప్లేన్ మోడ్లోకి వెళ్ళిపోతుంది. అందుకే marriage is not a problem, it's a lifetime comedy show. <laughs>